Prajwal Seeds.
బాబాయ్ మీ పేరేంటి?
కేశయ్య,
కేశయ్య. ఏ ఊరిది?
పుల్లాయపల్లి,
మండలం?
దొనకొండ, ప్రకాశం,
జిల్లా? బాబాయ్ మీ ఈ సంవత్సరం Prajwal Seeds వారిది ఏం వేశారు సీడు?
మనీషా,
మనీషా వేశారు. ఎన్ని ఎకరాలు వేశారు?
మూడున్నర.
మూడున్నర వేశారు. ఎలా ఉంది బాబాయ్ మొదట్లో మొక్క వేసిన కాడి నుంచి ఎలా ఉంది?
మొక్కేసిన కాడి నుంచి బాగానే పొజిషన్గానే వచ్చింది.
మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. అసలు చెట్టు వేసిన కాడి నుంచి ఇప్పుడు దాకా ఎలా ఉంది, కొమ్మలు ఎలా వచ్చినాయి, పూత ఎలా ఉంది, కాయ ఎలా ఉందో చెప్పండి.
అన్నీ బాగా పొజిషన్గానే ఉన్నాయి. వేసిన కాడి నుంచి పొజిషన్గానే వచ్చింది. ఇప్పటికి కూడా బాగానే పొజిషన్గానే ఉంది.
వస్తుంది. కింద నుంచి కొమ్మలు వచ్చినాయా?
కింది నుంచి కొమ్మలు వచ్చినాయి.
కింద నుంచి కొమ్మలు వచ్చినాయి. కాయ పూత ఎలా పడింది? కింద నుంచి పూత వస్తుందా, పైన వచ్చింది?
కింది నుంచి ఇంకా కొమ్మలు తాగిన కాడి నుంచి ఎన్ని కొమ్మలు ఉంటే అన్ని కొమ్మల కాడి నుంచి పోతొస్తున్నాంది.
పూత వస్తుంది. మీకు ఎవరైనా చెప్పారా మనీషా వేసుకోమని, లేకపోతే మీరు ఎక్కడైనా చూసి వేసారా?
మేము అక్కడ అల్లూరే కాడ చింతకుంట అల్లూరే కాడికి పోతే అక్కడ ఆన్య ఇది ఎత్తపో బాబాయ్ అని ఇచ్చాడు. మనీ చేసుకో బాగానే ఉంటుంది నీకని.
ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులైంది బాబాయ్ వేసిది?
వంద రోజులు అయ్యట, నూట పది రోజులు ఉన్నాడు.
నూట పది రోజులు అవుతుంది. కాయ జంప్ ఉందా?
కాయ జంపుంది, కాపు పర్వాలేదు, చిక్కటి కాపే.
చిక్కడ కాపే.
చిక్కటి కాపే ఇత్తనం కూడా వేసుకోదగిందేలే, ఏం ఇబ్బంది ఏమి లేదు. కానీ ఏదైనా అనక చిక్క నేల ప్రాబ్లం అయితేనే కానీ బాగానే ఇప్పుడు ఈ తోట పొజిషన్కు ముప్పై క్వింటాల కాడికి పైన వస్తుంది ఇప్పటికి.
ఇప్పటికి.
ఈ మా పొజిషన్ చూస్తే బాగానే కింది నుంచి బాగానే చిక్కటి కాపే, ఆకురొబ్బున్న బాగానే మా మందులు కూడా పాయ పాయనని మేము ఈ తెగుళ్ళు వచ్చి కొట్టుకునేది కానీ కొత్త తెగుళ్ళకు కూడా ఆపుకుంటుంది.
తెగులు కూడా ఆపుకుంటుంది.
పుచ్చు కూడా ఒక్క పాలే కొట్టినాం, ఆగిపోయింది.
ఓకే. పక్కన వాళ్ళు వేరే వేసుంటారు కదా బాబాయ్, మీరు వేరే వేసుంటారు కదా, వాటికి వీటికి ఏమైనా తేడా ఉందా?
సరే, దాని తేడా ఉందిలే, ఆ ఇత్తనం తేడా ఆ ఇత్తనం ఆ ఇత్తనానికి ఉంటుంది, దీని దీని పొజిషన్ దీనికి ఉంటుంది. అది దాని చేయడు దాని వేరు. ఇది అయితే ఒక రకంగా ఇంతకు పర్వాలేదు, బాగానే ఉంది. వేసిన కాడ నుంచి అంత మేము కాస్త భంగం అవుతుందని ఒడుపు చేసి మందులు కొట్టుకోవడం కానీ కొద్దిగా తెగుళ్ళకు కూడా ఆపుకుంటుంది.
మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది మిర్చి తోటలో?
మాకు ఉంటుంది ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఉంటుంది.
ముప్పై సంవత్సరాల నుంచి ఉంది. ఈ ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందా సీడ్లో?
అప్పటి లెక్కలు అప్పటి పంటలకు ఆ తెగుళ్ళు అవి వేరు, ఇప్పుడు తెగుళ్ళకు ఇప్పుడు మందులు ఇప్పుడు వేరు.
అయితే ఈ సీడ్ వేసినందుకు మీరు హ్యాపీగానే ఉన్నారు.
నా ఏం పర్వాలే, ఇప్పటికైతే సంతోషంగానే ఉన్నాము. బాగానే తోట పొజిషన్ ఉంది కాబట్టి కాత్తదని ఆశ ఉంది.
ఉమ్.
ఇప్పుడు కాదు జవరం కాసింది, ఇంకా కాత్తది. పొజిషన్ ఎటు నుండి నీళ్ళు సరిపోతే బాగానే కాదు.
ఓకే, ఒకసారి కొమ్మ చూపించు బాబాయ్ ఎలా ఉన్నాయో. చెట్టు బాగా అల్లుకుంటుంది బాబాయ్, కింద నుంచి బుట్టలాగా.
బుట్టాలని వచ్చింది.
బుట్టాలను వచ్చిందా? Side branches. మిగతా రైతులకి ఎలా ఉంది బాబాయ్, చెప్పొచ్చా వేసుకోమని?
వేసుకోమని చెప్పొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు. చిన్నప్పటి నుంచి వేసిన కాడ నుంచి కొమ్మలు పెట్టింది, బాగా పొజిషన్ వచ్చింది. నిన్ను చూడు నన్ను చూడని వచ్చింది బాగానే.
అవునా?
ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. మీరు ఎలా, మీకు ఎలా ఉందన్నది తోట చూస్తే?
బాగుంది.
గట్టిగా చెప్పాలి.
బాగానే ఉంది.
తోట చూస్తే బాగానే ఉందా?
ఆ.
ఉమ్. బాబాయ్కి హెల్ప్ చేస్తుంటారు మీరు?
డైలీ మందు కొట్టని వచ్చేది ఆ అబ్బాయి.
ఉమ్, మందు కొట్టడానికి హెల్ప్ చేస్తుంటారా?
ఇంకా రేపు ఇవాళ కొట్టినా రేపు కొట్టినా ఇంకా నేను ఏ రోజు పిలిస్తే ఆ రోజు వస్తాడు.
ఉమ్.
డైలీ ఇప్పటికి ఏమి వచ్చింది మూడేళ్ళ నుంచి ఆ అబ్బాయి భద్రంగా వస్తాడు, భద్రంగా చేస్తాడు.
ఉమ్, ఉమ్. ఓకే, మీ ఊర్లో ఎంతమంది వేశారు బాబాయ్ మనీషా?
ఆరు మంది ఏడు మంది వేసిండ్రు, అందరి బాగానే ఉన్నాయి.
ఉమ్. అందరికి బాగానే ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి అయితే మీరు హ్యాపీగానే ఉన్నారు ఏ ఇప్పుడు దాకా?
మాకు ఇప్పటికైతే హ్యాపీగానే ఉన్నాం. ఇంతకేదో ఆశ ఆశగానే ఉంది, కాస్తుంది వస్తాయని ఆశ ఉంది.
ఆశగానే ఉంది, ఇబ్బంది లేదు బాయ్. Prajwal Seeds వారిది మీకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. మళ్ళీ ప- వచ్చే సంవత్సరం కూడా మీరు ప్రజ్వల్ వేస్తారు చూడండి, అంత బాగా కాపు వస్తుంది. ఇది నాకు తెలిసి ముప్పై నుంచి నలభై దాకా వస్తుంది, ఈజీగా వస్తుంది.
ఈ తోట ఇప్పుడు నీళ్ళు
నువ్వు కొట్టే మందుని బట్టి అయితే నీకు నలభై దాకా నికరంగా రావాలి.
ఇబ్బంది ఏం లేదు. నేను చేసే పని బాగానే ఉంది, తోట బాగానే ఉంది.
ఓకే.